బోయపాలెం నేషనల్ హైవే ఇది. బోయపాలెం నేషనల్ హైవే, బోయపాలెం మధురవాడ నెక్స్ట్ స్టాప్ అండి. బోయపాలెం కొమ్మది నెక్స్ట్ స్టాప్. బోయపాలెం నుంచి నేషనల్ హైవే నుండి జస్ట్ హాఫ్ కేఎం బిలో 365 గజాలు for site for sale. Just wait. ఇవన్నీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇదంతా లేఅవుట్. ఇది ఇదంతా లేఅవుట్. ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. లేఅవుట్ అండి. అలాగే ఇది లేఅవుట్లో ఇది ఎంత. ఓకే, ఇలా బోయపాలెం నేషనల్ హైవే నుండి 400 మీటర్ల పరిధిలో ఇలా సైట్ ఫర్ సేల్. ఇలా ఇది కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇవి కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నవి. ఇలా రోడ్ ఇది. సో ఇక్కడ ఈ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. వాటర్ కూడా ఫుల్ వాటరు, స్వీట్ వాటర్. 50 అడుగులకి వాటర్ వచ్చేస్తుంది మోటార్లో ఎంత కూడా. ఇది ఇలాగా 363 గజాల ఫర్ సేల్ అండి. ఇదిలాగా ఈస్ట్ ఫేసింగ్ 7.5 సెంట్లు వస్తుందండి. ఇది 7.5 సెంట్లు, 363 గజాలండి. ఇదిలాగా ఈస్ట్ ఫేసింగ్ పంచాయతీ అండి. ఇది ఒక వడా చేయించుకోవచ్చు. ఇదంతా ఊరండి మొత్తం అంతా. ఇదంతా కూడా ఇవన్నీ కూడా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అండి. ఈ పక్కనే 60 ఫీట్ రోడ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ 60 ఫీట్ రోడ్ దీనికి కనెక్ట్ అవుతుంది హైవే నుంచి. సో ఇది 363 గజాలు, 7.5 సెంట్లు అండి. ఇలాగా గజం కేవలం 21,000 మాత్రమే. గజం 21,000 మాత్రమే. ఈస్ట్ ఫేసింగ్ ఇలా ఫోల్డ్ చేస్తున్నది. ఇలాగా బోయపాలెం హైవే నుండి 400 మీటర్ల పరిధిలో, 400 మీటర్ల పరిధిలో 7.5 సెంట్లు అండి. ఇలాగా site for sale. Guest house కానీ, సో ఫార్మ్స్ కానీ, లేదంటే సో రెస్టారెంట్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే మంచి ఇల్లు కట్టుకోవచ్చు. అంతా ఊరని మొత్తం అంతా ఊరు ఇదంతా కూడా. బోయపాలెం నేషనల్ హైవే నుండి 400 మీటర్స్ పరిధిలో అంత హౌసింగ్ ప్రాజెక్ట్ అవుతుందండి అదంతా కూడా. అది వడా సైట్స్. ఇది కూడా వడా చేయించుకోవచ్చు మీరు. ముందునే రోడ్డు 30 ఫీట్ రోడ్. ఇలాగా 363 గజాలు east facing for sale. 9247144363 Ramu, Madhurawada, Vizag.